కూడా మళ్ళీ తనని తాను రీస్ట్రక్చర్ చేసుకోవడం. ఈ రెండు మార్గాల్లో గ్రద్ద కష్టమైనా కూడా రెండో మార్గాన్ని ఎంచుకుంటుంది. ముందుగా అది ఒక ఎత్తైన చోటుకు వెళ్ళి అక్కడ తన రెక్కలను తానే పీక్కుంటుంది. అలాగే బండరాయికి కాళ్లతో కొడుతూ గోళ్లను సరిచేసుకుంటుంది. దాదాపు 6 నెలల వరకు కూడా ఆ నొప్పిని భరించి జీవిస్తుంది. కొత్త రెక్కలు గోళ్ల కోసం ఎదురుచూస్తుంది. ఆ తర్వాత కొత్త జీవితాన్ని మళ్ళీ మొదలు పెడుతుంది. మళ్ళీ 30 సంవత్సరాల వరకు రాజులాగా బ్రతుకుతుంది. అందుకే సమయం వచ్చినప్పుడు మన పాత అలవాట్లన్నీ త్యజించాల్సి ఉంటుంది. కొత్త విషయాల్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. సమయానికి తగ్గట్టుగా మారాల్సి ఉంటుంది. మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. లేకపోతే ఈ ప్రపంచంలో జీవించడం చాలా కష్టం. ఇలా చెప్పిన తర్వాత రాజకుమారుడు గొర్రెల గురించి చెప్పడం మొదలు పెడతాడు. గొర్రెలు ఎప్పుడూ గుంపులుగానే తిరుగుతాయి. అలా గుంపులుగా ఉండడం వలన వాటికి ధైర్యం వస్తుంది. కానీ అటాక్ జరగగానే అవన్నీ చిన్నాభిన్నం అయిపోతాయి. ఏ గొర్రె కూడా అవతలి గొర్రెకు సహాయం చేయదు. అంటే మనతో పాటు ఎంతమంది ఉన్నా కూడా వారిలో ఏ ఒక్కరిని నమ్మకూడదు. ఎంత క్లిష్ట పరిస్థితుల్లో అయినా మనల్ని మనమే నమ్ముకోవాలి అని చెప్పాడు. అప్పుడు గురువు ఈ బాలుడు చెప్పిన మాటలు సరైనవే అని చెప్తాడు. మీరందరూ కూడా వీటిని తెలుసుకోవాలి. కానీ ఒంటరిగా ఉండడం నేర్చుకుంటేనే అది మీకు సాధ్యమవుతుంది అని చెప్పారు. ఆ తర్వాత గురువు రాజకుమారుణ్ణి రాజభవనానికి పంపించాడు.